ఫ్రెండ్స్, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగింది. ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే NMDC limited నుంచి మనకు జాబ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. నైటే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ రోజు 23వ తేదీన మీకు ఈ వీడియోని చేస్తున్నానండి. ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, ఎవరు అప్లై చేసుకోవచ్చు, ఎలా అప్లై చేయాలి, ఏంటి అర్హత, పూర్తి డీటెయిల్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 100% జెన్యూన్ జాబ్ అప్డేట్ మీకు కావాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కూడా మీరు కానీ చూసుకుంటే మన హైదరాబాద్ నుంచి ఇక్కడ జాబ్ అప్డేట్ అయితే రిలీజ్ కావడం జరిగింది. అయితే ఇది ఒక రకంగా మినీ రత్న ఒక కంపెనీ, పబ్లిక్ లిమిటెడ్ కంపెనీ అండి. ఇది పర్మనెంట్ ఉద్యోగాలు అయితే ఇక్కడ మీకు ఉంటాయి. చాలా మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక్కడ ఆల్ ఇండియన్ సిటిజన్ అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు, ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా. మీరు కానీ చూసుకున్నట్లయితే కంపెనీ పేరు మనకు NMDC నుంచి లిమిటెడ్ నుంచి జాబ్ అప్డేట్ అయితే రిలీజ్ కావడం జరిగింది. వివిధ రకాలుగా మనకి ఇక్కడ జాబ్స్ అయితే ఉన్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్గా జాబ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ మనకు డిపార్ట్మెంట్లో ప్రాజెక్ట్ వర్క్ అనేది ఎక్కడెక్కడ ఉంటాయనేది ఇచ్చారు. ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే ఈ ప్లేసెస్ అనేది మీకు వర్క్ అనేది ఉంటుంది, ప్రాజెక్ట్స్ ఉంటాయి. అందులో మీరు కానీ చూసుకున్నట్లయితే మనకు ఫీల్డ్ అటెండర్ ఉద్యోగాలు ఉన్నాయి. ఇక్కడ మనకు మినిమం మనకు చూసుకుంటే మిడిల్ పాస్ అండ్ లేదా మనకి ఏమిటంటే మిడిల్ పాస్ లేదా మనకు IT చేసిన వాళ్ళు ఇక్కడ అప్లై చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నారు. నెక్స్ట్ మనకు మెయింటెనెన్స్ అసిస్టెంట్ ఎలక్ట్రానిక్స్ ట్రైనింగ్లో ఇక్కడ వేకెన్సీస్ మీరు రీడౌట్ చేసుకోవచ్చు. IT in electronical చేసిన వాళ్ళు, ట్రేడ్లో ఉన్న వాళ్ళు ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. అలానే మీరు కానీ చూసుకుంటే మెయింటెనెన్స్ అసిస్టెంట్ ఉద్యోగాలకి ఐటీఐతో పాటు మీరు కానీ చూసుకున్నట్లయితే మనకు వెల్డింగ్ కావచ్చు, ఫిల్టర్ కావచ్చు, మనకు మెకానిక్స్ కావచ్చు, మోటార్ మెకానిక్స్ కావచ్చు, డీజిల్ మెకానిక్స్ కావచ్చు, ఆటో ఎలక్ట్రానిక్స్ సంబంధించిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అలాంటి ఫ్రెండ్స్ మనం కానీ చూసుకున్నట్టు ఇక్కడ IT చేసిన వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్గా మనకి ఇక్కడ జాబ్స్ అయితే ఉన్నాయి. ఆ తర్వాత డిప్లొమా చేసిన వాళ్ళు కూడా ఇక్కడ జాబ్స్ అయితే ఉన్నాయండి. ఓకే, ఆ తర్వాత మీరు కానీ చూసుకున్నట్లయితే బీఎస్సీలో కూడా ఇక్కడ వాళ్ళకి కూడా ఇక్కడ అవకాశం అనేది ఇక్కడ కల్పిస్తున్నారండి. అంటే మనకు 10th class pass అయిన వాళ్ళు, IT చేసిన వాళ్ళు, డిప్లొమా చేసిన వాళ్ళు, బీఎస్సీలో ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే మనకు కెమిస్ట్రీ అలానే మనకు జువాలజీ చేసిన అభ్యర్థులు ఇక్కడ అప్లై చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నారు. వేకెన్సీస్ అయితే టోటల్గా 995 వేకెన్సీస్ అయితే ఉన్నాయండి. ఎస్సీ, ఎస్టీ ఫీమేల్స్కి అలానే ఫిజికల్ హ్యాండిక్యాప్స్కి ఎటువంటి అప్లికేషన్ ఫీజు అనేది లేదు. జస్ట్ మీరు ఇక్కడ అప్లై చేసుకొని జాబ్ అనేది పొందవచ్చండి. చాలా మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. అలానే వేకెన్సీస్ ఇక్కడ మనకు ఎక్కడెక్కడ ఖాళీలు అనేది ఇక్కడ వివరాలు అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ క్యాస్ట్ వైజ్ కూడా డివైడ్ చేశారు. ఇక్కడ మీరు రీడౌట్ చేసుకోవచ్చు ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు అనేది. ఓకే, అన్ని కూడా ఈ పీడిఎఫ్ ఎక్కడ ఉంది, నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇస్తున్నాను, తప్పనిసరిగా చూడండి. అర్హులైతే మాత్రం అప్లై చేసుకోండి. చాలా మంచి నోటిఫికేషన్ అండి. ఇందులో మంచి శాలరీ అనేది ఉంటుంది. ఒక కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ ఉంటుంది. అది కానీ మీరు పాస్ అయినట్లయితే పర్మనెంట్ ఉద్యోగం అయితే ఇక్కడ మీరు పొందుతారండి. ఓకే, అయితే ఇక్కడ మీరు కానీ చూసుకుంటే శాలరీస్ అనేది కూడా మనకేమిటంటే స్టార్టింగ్ శాలరీ ఇక్కడ 35,040 వరకు ఇక్కడ మీకు స్టార్టింగ్ శాలరీ అనేది ఇస్తారు. ఏజ్ లిమిట్స్ అనేది 16/6/2025 నాటికి కౌంట్ చేస్తారు. మినిమం 18 సంవత్సరాలు ఉండాలి. అలానే మనకు మాక్సిమం మనకు చూసుకుంటే 30 సంవత్సరాల లోపల అయితే ఉండాలి. ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఎవరైనా అప్లై చేస్తుంటే +5 ఇయర్స్, ఓబీసీ వాళ్ళు ఎవరైనా అప్లై చేస్తుంటే +3 ఇయర్స్, అలానే ఫిజికల్ హ్యాండిక్యాప్స్కి ఎక్స్ సర్వీస్ మ్యాన్స్ ఎవరైనా అప్లై చేస్తున్న వాళ్ళు కూడా ఏంటంటే ఏజ్ రిలాక్సేషన్స్ కూడా ఇక్కడ మీకు ఇవ్వడం జరిగింది. అప్లై ఎలా చేసుకోవాలి? ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. ఈ వెబ్సైట్ వెబ్ పేజ్ నుంచి చేసుకోవాలి. ఈ వెబ్సైట్ వెబ్ పేజ్ మరిన్ని వివరాలు కూడా కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇస్తున్నాను. అనగా ఎల్లుండి నుంచి 25వ తేదీ నుంచి ఇక్కడ అప్లికేషన్ స్టార్ట్ కావడం జరుగుతుంది. అలానే మనకు 14 మనకు జూన్ వరకు అయితే లాస్ట్ డేట్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. ఆ తర్వాత ఇక్కడ మీరు కానీ చూసుకుంటే అప్లై ఆన్లైన్లో చేసుకోవాలి. డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేది చేస్తున్నారు. ఇందులో అప్లికేషన్ ఫీజు అనేది కూడా మనకు 150 రూపాయలు అనేది అప్లికేషన్ ఫీజు ఇస్తున్నారు. చాలా తక్కువ ఫీజు. ఎస్సీ, ఎస్టీ, ఫిజికల్ హ్యాండిక్యాప్స్కి, ఎక్స్ సర్వీస్ మ్యాన్కి ఎటువంటి అప్లికేషన్ ఫీజు అనేది లేదండి. ఓకే, ఫ్రీగా ఇక్కడ మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. చాలా సువర్ణ అవకాశం అయితే రావడం జరిగింది. మరిన్ని వివరాలు ఎక్కడ ఉన్నాయి? కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇచ్చాను. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ ఉంటుంది. అది కానీ మీరు పాస్ అయినట్లయితే పర్మనెంట్ ఉద్యోగం అయితే ఇక్కడ మీరు పొందుతారు. దానికి సంబంధించిన సిలబస్ అనేది కూడా ఇచ్చారు. అన్ని కూడా ఇక్కడ మీరు రీడౌట్ అనేది చేసుకోవచ్చండి. ఓకే, చాలా మంచి అప్డేట్ రావడం జరిగింది. మీ ఫ్రెండ్స్లో కానీ మీ రిలేటివ్ కానీ ఎవరన్నా IT చేసిన వాళ్ళు, అలానే మనకు డిప్లొమా చేసిన వాళ్ళు, బీఎస్సీలో కెమిస్ట్రీ అలాంటి జువాలజీ ఉన్న వాళ్ళకి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. వాళ్ళు కూడా ఉపయోగపడుతుంది. ఓకే, ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. అలానే అన్ని వివరాలు ఎక్కడ ఉన్నాయి కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇచ్చాను. ఏదైనా డౌట్ ఉన్నా కూడా చెక్ చేసి అర్హులైతే మాత్రం తప్పనిసరిగా అప్లై చేసుకోండి. అలాంటి ఫ్రెండ్స్ ఏదైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. నేను చెప్పాను చూడండి, ఆల్ ఇండియన్ సిటిజన్ అందరూ కూడా ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. ఇది మనకు హైదరాబాద్ నుంచి అయితే రావడం జరిగింది. చాలా మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. Thank you. మరిన్ని వివరాలు కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇచ్చాను. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.